కోడిపుంజుకు నాలుగు కాళ్లు వైరల్గా మారిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వీడియో ఇది. గతంలో ఎన్నడూ చూడని విధంగా బ్రహ్మంగారు చెప్పిన అద్భుతమైన వింత ఏమిటో మీరే ఒకసారి చూడండి. కోడిపుంజుకు నాలుగు కాళ్లు వీడియో వైరల్. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారంవారిగూడెం గ్రామంలో ప్రసాద్ అనే వ్యక్తి పెంచుతున్న నాలుగు కాళ్లతో ఉన్న కోడిపుంజును చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జనం భారీగా తరలివస్తున్నారు. ఈ పుంజు వింత ఆకృతిని చూసి స్థానికులు ఆశ్చర్యపోతున్నారు. ఇంతవరకు కోడికి ఎప్పుడైనా రెండు కాళ్లు మాత్రమే చూసాం, కానీ ప్రస్తుతం ఇక్కడ ఉన్న కోడికి నాలుగు కాళ్లు ఉండటం ఒక వింతే. సంక్రాంతి పండుగ వస్తున్న నేపథ్యంలో పందెం రాయుళ్లు ఈ పుంజును చూసి దాని సామర్థ్యంపై చర్చించుకుంటున్నారు. కొందరు దీన్ని బ్రహ్మంగారి జోస్యంతో పోలుస్తుండగా మరికొందరు దీన్ని వింతగా అభివర్ణిస్తున్నారు. ఏది ఏమైనా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఏదైతే చెప్పారో అదే జరుగుతుంది అంటూ జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పడటంతో ప్రజలు భారీగా తరలివచ్చి చూడటానికి బారులు తీరి ఓ సెల్ఫీ తీసుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు.
Minute to minute live updates కోసం మా are nine Telugu news ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.